నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలంలో సంక్రాంతి ముసుగులో కోడి పందాలు, గుండాట్లు జోరుగా సాగుతున్నాయి. లక్షల్లో పందాలు కాస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ అక్రమ దందాపై తక్షణ చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇందులో ఓ మంత్రి హస్తం కూడా ఉందని అపోహ. రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్లో పరిధిలోని బద్వేలు మూసి పరివాహక ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం చేసుకుంది. ప్లాస్టిక్ రీసైకిల్ పరిశ్రమలో మంటలు చెలరేగడంతో దట్టమైన పొగలు వ్యాపించాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకుని అనుమతులు లేకుండా పరిశ్రమ నిర్వహిస్తున్నట్లు గుర్తించామని, కఠిన చర్యలు తీసుకుంటామని సురేందర్ రెడ్డి హెచ్చరించారు.
బాపట్ల జిల్లా చీరాల్లో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ ఏఐటీసీ ఆధ్వర్యంలో చీరాల గడియార స్తంభం సెంటర్లో జీవోపత్రులను దగ్ధం చేశారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించడం మానుకోవాలని ఏఐటీసీ బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తుల శామ్యూల్ డిమాండ్ చేశారు. బాపట్ల జిల్లా వేటపాలెంలో మండలం శ్రీనివాసనగర్ కాలనీలో విషాద ఘటన చోటు చేసుకుంది. అప్పుల ఒత్తిడితో తల్లి వేముల సుజాత, కుమారుడు సాయి పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యానికి పాల్పడి తీవ్రంగా గాయపడిన ఇద్దరిని చీరాల ప్రభుత్వ ఆసుపత్రి నుంచి రిమ్స్ ఒంగోలుకి తరలించారు. వడ్డీ వ్యాపారుల వేధింపులే కారణమని బాధితులు తెలిపారు.
సామ్రాజ్యం, వంశీ, వినోద్, గౌతమ్.
వీళ్ళ వల్ల ఏమైంది?
డబ్బులు.
డబ్బులు వడ్డీలు కట్టలేకపోతున్నావా?
నష్టపోయాను, చాలా నష్టపోయాను.
కట్టావా? ఏమైనా కట్టావా వాళ్ళకి డబ్బులు?
నాకు గౌతమ్ నాకు అబ్బాయికి 8 లక్షల చిల్లర దాకా కట్టాను. అబ్బాయి ఊరుకోవట్లా. వేరగ రజని అది ఊరుకోవట్లా.
ఇంకెవరు వినోద్ కానీ ఇంకెవరు ఉన్నారా?
అందరూ ఇబ్బంది పెట్టేవాళ్ళు.
సరే సరే.
నెల్లూరులో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును వెంటనే పునఃప్రారంభించాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చంద్రబాబుపై తీవ్ర విమర్శలు. నెల్లూరులోని పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన ప్రాజెక్టు విస్మరిస్తే రైతులతో కలిసి ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం దిగి వచ్చే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు.
అయ్యా మాకు తెలియదు అంటే నాకు తెలిసింది రాయడాన్ని భూమి నన్ను రోజు బాగా చేశాను నేను అందరూ కలిసి వినడం నీకేమైనా ఉండాలా? నీకేంటారా నాయన మనం నాకు తెలిపాడిపోయామే ఇదేం తప్ప ఈ దరిద్రం అని చెప్పి. అందుకని అగ్నివర్ణంలో బ్లాక్ మీద సంఘం అని చెప్తుంది. దాని ద్వారా మీరు బ్లాక్ మీద కన్ను వాడికి మీరు గురించి రాకపోవడం గురించి ఏం తెలుస్తుంది మీకు? అంతకన్నా తెలియలేదా? లేదు నాకు చెప్తే నేను పంపించిన ఊరు ఒకరిని ఏదో చెప్తున్నాడు అదట్టా ఇది అని దానికి నువ్వు వద్దు సంవత్సరం 30 కేసులు 40 కేసులు నువ్వేదో అక్కడ అభిప్రాయం పక్కన పెట్టుకొని నకిలీ ఎరువులు అమ్ముకుంటుంది. పాపం సంఘాలు ఆడుకోవడానికి వస్తే మంచి అమ్ముకుంటుంది. ఈ కొత్త పక్కన వెళ్తే ఈ రోజు వచ్చి నేను అంటా నేను ఇంటా అని చెప్పి ప్రశ్న ఎగిరేసి ఏమో ఈరోజు మాట చెప్తుంది.
బాపట్ల ఆర్ట్స్ కళాశాల మైదానంలో నిర్వహిస్తున్న పాత విద్యార్థుల వెటరన్ క్రికెట్ టోర్నమెంట్ ఉత్సాహంగా ప్రారంభమైంది. ఈ టోర్నమెంట్ను MP Tenneti Krishnaprasad, Lok Sabha panel speaker, Bapatla parliament సభ్యులు బ్యాటింగ్ చేసి అధికారికంగా ప్రారంభం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాపట్లలో క్రికెట్ స్టేడియం ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని, చదువుతో పాటు క్రీడలు శారీరక మానసిక ఆరోగ్యానికి ఎంతో అవసరమని తెలిపారు. కార్యక్రమంలో బాపట్ల క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులు, టీడీపీ నాయకులు, పాత విద్యార్థులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో వెటరన్స్ క్రికెట్ మ్యాచ్లో నేను ఈరోజు వచ్చి పాల్గొన్నాను. నాకు కూడా బ్యాటింగ్ చేసే అవకాశం ఇచ్చారు. 1978లో ఎప్పుడో హైదరాబాద్ స్కూల్స్ నేను ఆడాను. ఆ తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ బ్యాట్ పట్టు. చాలా మా పాత రోజులన్నీ గుర్తొచ్చాయి. అప్పుడున్న నా క్రికెట్ క్యాప్టెన్స్ అర్షద్ అయ్యూబ్ అట్లాంటి వాళ్ళు. ఇప్పుడు చూస్తూ ఉంటే వెటరన్స్ అంటున్నారు, కానీ వీళ్ళందరూ వీళ్ళ మూమెంట్స్ చూస్తూ ఉంటే బౌలింగ్ యాక్షన్ కానీ, బ్యాటింగ్లో ఉన్న స్టైల్ కానీ, లెఫ్ట్ సైడ్ డైవ్ చేసి క్యాచ్లు పట్టుకున్న ఫీల్డర్లు కానీ, వీళ్ళందరూ 60 years and above, కానీ నమ్మబుద్ధి కాబట్టి అంత యాక్టివ్గా ఉన్నారు. సో దాన్ని బట్టి చూస్తూ ఉంటే బాపట్లలో క్రికెట్ అనే టాలెంట్ చాలా ఉంది. ఇప్పటి నుంచి కాదు, 50-60 సంవత్సరాల నుంచి టాలెంట్ ఉన్న క్లియర్గా కనిపిస్తుంది. భవిష్యత్తులో కూడా మన యంగ్స్టర్స్ని ప్రమోట్ చేసి బాపట్లలో బ్రహ్మాండమైన టీంని ఒకటి తయారు చేయాలి, ఒక స్టేడియం కట్టాలని కూడా ఆ ప్రయత్నంలో ఉన్నాము. బాపట్ల క్రికెట్ కోసము క్రికెట్ స్టేడియం కూడా కట్టిస్తాము. అది ఎంపీగా నేను ప్రామిస్ చేస్తున్నాను. తర్వాత నెట్స్ ప్రాక్టీస్ కోసము వివేకానంద కాలనీలో ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అక్కడ నెట్స్ వేసి లైట్స్ కింద కూడా క్రికెట్ ప్రాక్టీస్ చేయడానికి ఆస్కారం ఉండేటట్టు నెట్స్ ప్రాక్టీస్ కూడా చేయిస్తాం. ఇలాగ ప్రతి ఆదివారం, ప్రతి పబ్లిక్ హాలిడే నాడు ఇక్కడ మంచిగా క్రికెట్ ఆడి అందరూ ఎంజాయ్ చేయాలని నేను మళ్ళీ మళ్ళీ చెప్తూ, నాకు మంచి మంచి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి A1 TV వాళ్ళు కూడా వచ్చి కవర్ చేశారు.
Sir, 1 minute sir, logo వస్తుంది.
మార్కాపురం పట్టణంలో కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. నాయుడు బజార్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో బాలికల కోలాటం నృత్యాలు ఆకట్టుకున్నారు. మహిళల కోసం ముగ్గుల పోటీలు, tug of war, musical chairs వంటి ఆటలు నిర్వహించారు. ఆటలలో పాల్గొన్న మహిళలకు బహుమతులు అందజేయగా పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
తపన పడే నాయకులు ఎవరు, మన కోసం పాటుపడే వారు ఎవరు, మన కోసం మన భవిష్యత్తు కోసం ఆలోచించే నాయకులు ఎవరు అనేది దయచేసి మనం అందరూ గమనించాలా. అబద్ధాల మాటలు, అబద్ధాలు చెప్పి మొత్తం నుంచి అనవసరమైన డిస్టర్బెన్స్ చేసి అనవసరమైన సమయాన్ని ఏం చేస్తారు. అలాంటి మాటలు మనం నమ్మదు. దయచేసి ఎవరు ఎవరికి అంతేకాదు, ఈ చక్కటి వాతావరణం చూడండి. ఆహ్లాదకరంలో మన ఈ బజార్లో అందరూ మహిళలైన ముప్పై సంక్రాంతి సంబరాలు ఇంకా రంగరంగ వైభవంగా మరి.